నందు ఈరోజు ఆర్ఎంపి ప్రాథమిక ఆరోగ్య ప్రాథమిక చికిత్సా కేంద్రాలని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా డిఎంహెచ్ఓ సార్ గారి, జిల్లా ఆరోగ్య అధికారి గారి ఆదేశాల అనుగుణంగా చేయడం జరిగింది. మన పి సుండుపల్లి మండలంలో చాలా కంప్లైంట్స్ ఆర్ఎంపీల మీద ఈ మధ్యకాలంలో రావడం జరుగుతూ ఉంది. వాళ్ళు అర్హత లేకపోయినా కూడా ఐవి ఫ్లూయిడ్స్, ఈసీజీలు తీయడము, injections, I V injections, bottle I V fluids పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి వీటిని అన్నిటిలో దృష్ట్యా డిఎంహెచ్ఓ సార్ గారు ఈరోజు డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి డెమో ఆఫీసర్ గారిని మరియు వాళ్ళ సిబ్బందిని పంపించి, మా పిఎస్సి మెడికల్ ఆఫీసర్తో పాటు మా పిఎస్సి సిబ్బంది కూడా ఈరోజు సుమారుగా ఎనిమిది ఎనిమిది ఆర్ఎంపి ప్రాథమిక చికిత్సా కేంద్రాలను తనిఖీ చేయడం జరిగింది. వాటిలో కూడా చాలా కేంద్రాలలో మేము ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడము, bottles, I V fluids, I V injections వేయడము, ఈసీజీలు తీయడము చాలా చూసాము. వీటి అన్నిటి మీద ఆ, త్వరలో చర్యలు తీసుకోబడతాయని చెప్పి డెమో మేడం గారు, డిఎంహెచ్ఓ సార్ గారు చెప్తా ఉన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది.